అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. అద్భుతం, పరమాద్భుతం. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు, కలియుగ ప్రత్యక్ష దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి మనకు శంకు చక్ర కటి వరద హస్తాలతో, వజ్ర వఢీర్యాలతో, మణిమాణిక్యాలతో, కోటి దివ్యకాంతులతో వెలుగుపోతూ మనకు దర్శనమిస్తున్నాడు. ఏమి భాగ్యం, ఏమి భాగ్యం ఈ కలియుగ మానవులది. ఆహా ప్రభు, ఈ కలియుగంలో మేము మోహాంధకారంలో మాయలో పడి మిమ్మల్ని మేము మర్చిపోతున్నాము తండ్రి. మాకు భక్తిని, జ్ఞానాన్ని, లక్ష్మీ కటాక్షాన్ని, మోక్షాన్ని ఇవ్వాల్సిందిగా కోరుచున్నాము తండ్రి. పహిమాం పహిమాం ప్రభో, రక్షమాం రక్షమాం ప్రభో. గోవింద. ఓం నమో వెంకటేశాయ. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక గోవింద గోవింద. ఆహా ఆహా, ఏమి మన భాగ్యం, ఏమి మన భాగ్యం. అదిగో అల్లదివో శ్రీ హరివాసము, పదివేల శేషుల పడగలమయము. ఏమి ప్రకృతి, ఏమి అందాలు, ఏమి ఆ సౌందర్యం, ఏమి ఆ పచ్చని ప్రకృతి, ఆ పచ్చని గాలులు. ఆహా ఆహా, ఏమి మన భాగ్యం. సాక్షాత్తు భూలోక వైకుంఠం తిరుమల క్షేత్రం గురించి మనం వర్ణించడం మన తరమా? సాక్షాత్తు దేవతలకే కాలేదు. అటువంటి ఈ భూలోక వైకుంఠ క్షేత్రంలో ఈరోజు ఫ్రెండ్స్ అద్భుతంగా శ్రీ శుక్రవారం శ్రీ వెంకటేశ్వర స్వామి అభిషేక దర్శనం చేద్దాం రండి. మా వీడియోస్ చూడ కంటిన్యూ చూడండి ప్లీజ్. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుని శుక్రవారం వారానికి ఒక్కరోజే అభిషేకం ఉంటుంది. అది శుక్రవారం రోజే అలివేలు మంగాపురంలో అమ్మవారికి అభిషేకము స్నానం చేసిన రోజే స్వామివారికి ఆ విశేషంగా ఆకాశంగా నుంచి గంగ తెప్పించి ఆకా ఆకాశంగా నీళ్లు తెప్పించి శుక్రవారం అభిషేకం చేస్తారు స్వామివారికి ఉదయం పూట. అటువంటి పరమ పుణ్య అద్భుతమైన ఆ దర్శన భాగ్యం, అభిషేక దర్శనం చేయడం ఎన్నో ఎన్నో కోట్ల జన్మల పుణ్యఫలం ఫ్రెండ్స్. అదిగో ఇప్పుడు దర్శించండి సాక్షాత్తు స్వామివారి ప్రతిరూపమైన ఆ స్వామివారి పుష్కరిణి. సకల తీర్థములు ఆ పుష్కరిణిలో కలుస్తాయి. అక్కడ తిరుమల వెళ్ళి కంపల్సరీ తీర్థస్నానం చేసి ఆ పక్కన శ్రీ భూదేవి సమేత ఆదివరాహ స్వామి దర్శించండి. ఎందుకంటే యుగ యుగాలుగా ఈ భూమిని సంరక్షించి ఈ కొండపైన మొట్టమొదటిగా వెలిసిన ఆ మహానుభావుడు శ్రీ భూదేవి సమేత ఆదివరాహ స్వామి. ఎందుకంటే సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి శ్రీ వరాహస్వామి దగ్గర పర్మిషన్ తీసుకొని తొలి నైవేద్యం తొలి పూజ నీకే మీకే అని ఆ స్వామికి మాటిచ్చి ఆయన దగ్గర భూమి అప్పు తీసుకొని ఇక్కడ వెలిశాడు. ఆయన మా శ్రీ మహావిష్ణు దశావతారాల్లో మూడో అవతారం వరాహస్వామి, ఈ కలియుగ అవతారం శ్రీ వెంకటేశ్వర స్వామి. శ్రీ మహావిష్ణువు రెండు రూపాల్లో ఇక్కడ వెలియడం మన అదృష్టం, మన భాగ్యం. అటువంటి ఈ భూలోక వైకుంఠం దర్శించడం ఎన్నో ఎన్నో జన్మల పుణ్యఫలం. మొట్టమొదటిగా స్వామివారి పుష్కర్లు స్నానం చేసుకొని శ్రీ వరాహస్వామిని దర్శించుకొని అదిగో దర్శించండి.
శ్రీ అన్నదాన క్యాంటీన్లో, శ్రీ తరిగొండ వెంగమాంబ అన్నదాన క్యాంటీన్లో అద్భుతమైన ఆ దృశ్య కావ్యం చూడండి. విశేషంగా ఐదు మహా అద్భుతమైన క్షేత్రాలు ఈ తిరుమల క్షేత్రానికి క్షేత్రానికి అనుసంధానంగా ఉన్నాయి. అవే శ్రీశైలం, త్రిపురాంతకం, మహానంది, అహోబిలం, తిరుమల. ఈ క్షేత్రాలు ఒకదానికి ఒకటి లింకు. అదిగో నమస్కారం చేసుకోండి. అమ్మవారు సాక్షాత్తు తరిగొండ వెంగమాంబ. అదిగో అన్నదాన క్యాంటీన్ చూడండి. కొన్ని వేల మందికి అన్నదానం చేస్తున్న ఆ శ్రీమన్నారాయణ్ణి దర్శించుకోండి. అన్నదాన ప్రియ గోవింద గోవింద. ఆ ఏమి భాగ్యం, ఏమి భాగ్యం. ప్రసాదానికి లోటు లేదు, నీళ్లకు లోటు లేదు. ఎక్కడ ఎక్కడ పనుకుంటే అక్కడ నిద్రొస్తుంది ఆ వైకుంఠంలో. ఆహా, ఏమి మన భాగ్యం. అదిగో దర్శించండి అద్భుతమైన శ్రీ వెంకటేశ్వర స్వామి శుక్రవారం అభిషేక దర్శనం దర్శించినంత మాత్రాన మనకు లక్ష్మీ కటాక్షం, జ్ఞానం, మోక్షం.
శుక్రవారము గడియలేడింత అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
ఓం నమో వెంకటేశాయ. భక్తితో ప్రేమతో మీ SURESHGOVINDA.
శుక్రవారము గడియలేడింత అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. సొమ్ములన్నీ కడబెట్టి సొంపుతో గోణము గట్టి కమ్మని కదంబము కప్పు పన్నీరు చెమ్మతోన వేష్టువలు రొమ్ముతల మూల జుట్టి తుమ్మెదమై ఛాయతోన నెమ్మది నుండే స్వామిని కంటి. శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి. పచ్చకప్పూరమేనూరి పసిడి గిన్నెల నుంచి తెచ్చి శిరసాదిగా దిగనలది. అచ్చెరు పడి చూడ అందరి కన్నులకింపై నిచ్చమల్లె పూవలే ఇటు తానుండే స్వామిని కంటి. శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్ మంగ అండనుండే స్వామిని కంటి.
తట్టుపునుగే పూరిచి చట్టలు చేరిచి నిప్పు పట్టి కరగించి వెండి పళ్ళాల నుంచి దట్టముగా మేను నిండా పట్టించి దిద్ది బిట్టు వేడుక మురియుచుండే బిత్తరి స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి శుక్రవారము గడియలేడింట అంటి అలమేల్మంగ అండనుండే స్వామిని కంటి.
శ్రీయకాంతాయ కళ్యాణ నిధియే నిధియేర్ధినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. శ్రీనివాసాయ మంగళం.